ఇందిరమ్మ, జై ఇందిరమ్మ, ఇందిరాగాంధీ నాయకత్వం, ఇందిరాగాంధీ నాయకత్వం, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జై ఇందిరమ్మ, జై ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ నాయకత్వం, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ. అందరికీ నమస్కారం. ఈరోజు అరకువేలి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్వాతంత్రానికి భారతదేశానికి మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి, ఉక్కు మహిళ స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, అరకు పార్లమెంట్ అధ్యక్షులు ముషా ప్రేమ్ కుమార్, సీనియర్ నాయకులు శెట్టి భగత్రామ్, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కాంగ్రెస్ ఇందిరాగాంధీ గారి అభిమానుల ఆధ్వర్యంలో ఘనంగా ఈరోజు జన్మదిన వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు ఇందిరాగాంధీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శ్రీమతి ఇందిరాగాంధీ గారు పేదరికం నిర్మూలించాలని గరీబీ హటావో నినాదంతో దేశంలో పరిపాలన కొనసాగించడం జరిగింది. ఆమె యొక్క పరిపాలన, ఆమె యొక్క ఆశయము, ఆమె యొక్క పోరాటాల సాధన ఈరోజు భారతదేశంలో పేదరికము కొంత దూరమైందని చెప్పుకోవచ్చు. భారతదేశానికి గుండు సూదు నుండి అనేక పరిశ్రమలు, విమానాశ్రయాలు ఇక్కడ చెప్పుకుంటే ముఖ్యంగా ఉమ్మడి విశాఖపట్నం మన జిల్లాలో ఉక్కు పరిశ్రమ, ఆంధ్రులకు విశాఖ ఉక్కు ఉక్కు పరిశ్రమ నెలకొల్పడించింది. అనేక ఆంధ్రులకు ప్రజలకు చౌకగా ఉండాలి, ఉక్కు పరిశ్రమ నెలకొల్పితే గృహాలు, పరిశ్రమలు కానీ ఏదైనా కట్టుకోవడానికి చౌకబారుగా అందించాలనే ఒక దృక్పథంతో ఉక్కు పరిశ్రమ నెలకొల్పడం జరిగింది విశాఖ ఉక్కు. దానిని ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, బీజేపీ ప్రభుత్వము ప్రైవేటీకరణ చేయడానికి, ఉక్కు పరిశ్రమ వేరే వాళ్ళకి అదానీ అంబానీకి కట్టబెట్టడానికి చూస్తుంది. చాలా దుర్మార్గం. నరేంద్ర మోడీ గారు వచ్చినటువంటి పదకొండు సంవత్సరాల్లో ఉద్యోగ కల్పన లేదు, పరిశ్రమలు కల్పించలేదు. కానీ ఉన్న పరిశ్రమలు, ఉన్న ఉద్యోగాలు అన్నీ కూడా ఊడదీయడానికి చూస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమని కాంగ్రెస్ పార్టీ నుండి ఖండిస్తున్నాం. ఇందిరమ్మ రాజ్యం ఇంటింట సౌభాగ్యం. ఇందిరమ్మ ఇల్లులు ఇప్పటికి కనిపిస్తున్నాయి, కానీ ఈ పదకొండు సంవత్సరాల్లో ఎక్కడ గిరిజనులకి ఇల్లులు ఇచ్చినట్టు సందర్భాలు లేవు. గిరిజన ప్రాంతంలో అనేక హక్కులు, చట్టులు కల్పించినటువంటి మహానేత మన ఇందిరమ్మ గారు. ఇందిరమ్మ స్ఫూర్తితో.